అందరికీ నమస్తే, welcome to my channel. ఇవాళ మనం ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉన్నటువంటి ఎర్త్ కానీ, కోర్ ఇన్సులేటరు, పోస్ట్ ఆఫ్ ఇన్సులేటర్లు, దాంట్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ని ఎవరు తీసుకొచ్చుకోవాలి, అసలు దీని గురించి టోటల్గా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఒక బ్రదర్ అడిగిండు, మేల్ ఫీమేలు కాలిపోయినాయి బ్రదర్, ఇవి బయట ఎంత దొరుకుతాయని అడిగిండు. ఫస్ట్ నేను మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు మేల్ ఫీమేల్ కాలిపోయినాయి అనేది మీరు నిర్ధారించుకోడు కాదు. ఒకసారి మీ దగ్గర ఉన్నటువంటి జేఎల్ఎం కానీ ఏఎల్ఎం కానీ లేకపోతే లైన్మెన్ కానీ వీళ్ళకి చెప్పండి, కాలిపోయినాయి అంటే వాళ్ళు తీసుకొస్తారు. మీరు వాళ్ళకి చెప్పండి ఇవి కాలిపోయినాయి, లేకపోతే బర్న్ అవుతుంది, మోటార్ సరిగా రన్ అవుతలేదు, మోటార్ కాలిపోయే అవకాశం ఉన్నది అని చెప్తే వాళ్ళు చూసి వాళ్ళ దగ్గర ఉంటేనేమో వాళ్ళు తీసుకొస్తారు, లేదు అంటే మీకు చెప్తే అప్పుడు మీరు తీసుకొచ్చుకోండి. వాటి ఖర్చు అయితే 300 నుంచి వెళ్ళి 400 450 అంతే ఆ రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ కాపర్ పట్టీలు కొంచెం కాస్ట్ అయితే ఉంటాయి. దానికి ఇంకున్నటువంటి ఇంకా మనం ఏం చేయాలంటే వాళ్ళు తీసుకొచ్చిన వెంటనే వాళ్ళకి ఇస్తే వాళ్ళు చేస్తారు, లేకపోతే మీ విలేజ్లో ఉన్నటువంటి ప్రైవేట్గా వర్క్ చేసే వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఎంతో కొంత డబ్బు ఇస్తే సరిపోతుంది. మనం కాబట్టి మనమే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ మధ్యలో అన్నీ తీసుకురావడం జరుగుతుంది. మీరు వాళ్ళకి చెప్పినాక మీరు ఈ మేల్ ఫీమేల్ అయితే తీసుకొచ్చుకోండి. వాళ్ళ దగ్గర లేవు అంటే మాత్రమే మీరు తీసుకొచ్చుకోండి, లేకపోతే వాళ్ళే తీసుకొచ్చి ఫిట్ చేస్తారు. ట్రాన్స్ఫార్మర్కు ఇంకా మేల్ ఫీమేల్స్ కాకుండా కోర్ ఇన్సులేటర్లు, పోస్ట్ ఆఫ్ ఇన్సులేటర్లు, కాపర్ పట్టీలు ఇవన్నీ ఉంటాయి. ఇవి పగిలిపోయినా కానీ మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పినా డిపార్ట్మెంట్ వాళ్ళు 70% వాళ్ళే తీసుకొస్తారు. ఎందుకంటే లేవు అన్నప్పుడు మాత్రమే మనం బయటకు తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. కోర్ ఇన్సులేటర్కి అయితే ఒకటి 400 నుంచి వెళ్ళి 600 మధ్యలో వరకు అయితే ఉంటుంది. ఈ పోస్ట్ ఆఫ్ ఇన్సులేటర్లు అయితే 800 ఇంతవరకు అయితే రేట్ అయితే ఉంటుంది. ఇంత ఖర్చు మేము పెట్టుకోలేము అంటే మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళ దగ్గర ఉంటే. వాళ్ళ దగ్గర లేవు అన్నప్పుడు మాత్రమే మనం తీసుకొచ్చుకోవాలి. ఎర్త్, ఈ ఎర్త్ విషయానికి వస్తే ఎర్త్ పోయిందనుకో, ఎర్త్ కూడా సరిగా పనిచేయకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే వాళ్ళు చెక్ చేసి ఎర్త్ పనిచేస్తలే అంటే వాళ్ళు కాంట్రాక్టర్ చెప్పి కాంట్రాక్టర్ నుంచి వెళ్ళి మనకు అక్కడ ఎర్త్ చేయడం జరుగుతుంది. ఒకప్పుడైతే ఇట్లా లేకుండే అక్కడ ట్రాన్స్ఫార్మర్ పైన ఎంతమంది రైతులు ఉన్నారో వాళ్ళందరూ కొంత కొంత మనీ డబ్బు కలెక్ట్ చేసుకొని వాళ్ళందరూ ఒక ప్రైవేట్గా వర్క్ చేసే అతనితో చేపించుకునేది, లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన వాళ్ళతోనైతే చేపించేది. ఇప్పుడైతే మనకు అలాంటి టెన్షన్స్ అయితే ఏం లేవు. ఈ ఎర్త్ అనేది బీడ్ పైపులతోని ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళే చేపిస్తున్నారు. టోటల్గా మనం ఏం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫీజు పోతే మాత్రం డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాలి. అంటే మనమే అంటే ప్రతి ఒక్క రైతు పోయి డైరెక్ట్ ట్రాన్స్ఫార్మర్ ఎక్కకూడదు, ఎంత ఇది చాలా డేంజర్. అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్గా వర్క్ చేసే అతనికన్నా చెప్పాలి, లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి లైన్మెన్కి చెప్తే వాళ్ళే వచ్చి ఆ ఫీజు అనేది వేసిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా రైతులు నేరుగా ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసి కానీ లేకపోతే ఇంకా ఏ ఇతరత్ర కారణం వల్ల కానీ ట్రాన్స్ఫార్మర్ను ఎక్కడ కూడా టచ్ చేయకూడదు.
అది మనకు అవసరం లేని విషయం అది. ఎందుకంటే టోటల్గా చూసుకునేది డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఫీజు అయినా ఏదైనా వైర్ కాలిపోయినా కానీ డిపార్ట్మెంట్ కన్నా చెప్పాలి, లేకపోతే మీ పర్సనల్గా మీ ఊళ్ళో ఉన్నటువంటి వర్కర్కి చెప్పినా వాళ్ళే చేయడం జరుగుతుంది. ఈ మేల్ ఫీమేల్స్ ఎందుకు కాలిపోతాయని కూడా ఒక బ్రదర్ అడిగిండు, దాని మీద కూడా ఇప్పుడు చెప్తున్నా. మేల్ ఫీమేల్స్ కాలిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా ఏదైనా వర్క్ ఉండి బంద్ చేస్తారు, వాళ్ళు బాగానే బంద్ చేసి వెళ్ళిపోతారు, మళ్ళీ వేయంగా సరిగ్గా భయపడతారు. అది సరిగా వేయకుండా ఏమవుతుందంటే అక్కడ కాలిపోవడం జరుగుతుంది. బర్న్ అయ్యి ఇట్నే బర్న్ అయ్యి బర్న్ అయ్యి ఆ మేల్ ఫీమేల్ అయినా మేల్ అయినా రెండిట్లో ఏదైనా ఒకటి మొత్తం టోటల్గా కాలిపోతుంది. అక్కడ మంట వస్తుంది అన్నట్టు వచ్చి అది కొద్ది రోజుల్లో కాలిపోతుంది. కాలిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం ఎన్నిసార్లు తర్వాత మంచిగా చేసినా కానీ అసలుకే పడదు. పడిగా ఏమవుతుందంటే అక్కడ మంట వచ్చి మనకు మోటార్లకు సరిగా పవర్ సప్లై కాక మోటార్లు కూడా కాలిపోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఏబీ స్విచ్ అనేది ఖచ్చితంగా అసలు అక్కడ స్పార్క్ అనేది రాకుండా ఉండాలి. అక్కడ మనం ఏదైతే అసలు కొంచెం కూడా స్పార్క్ రావద్దు, కొంచెం కూడా అసలు బర్న్ అనేది జరగద్దు. అప్పుడే అది కరెక్ట్ పవర్ అనేది సప్లై అవుతుంది. ట్రాన్స్ఫార్మర్కు సప్లై అయ్యి సప్లై ట్రాన్స్ఫార్మర్ నుంచి వెళ్ళి మన మోటార్లకు వచ్చే కరెంటు స్టేబుల్గా వస్తుంది. అక్కడ బర్నింగ్ అయిందనుకో, ఈ మేల్ ఫీమేల్స్ లేక సరిగా లేక బర్నింగ్ అయితే మనకు పవర్ కూడా సరిగా రాదు. కాబట్టి మేల్ ఫీమేల్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలి. ఏదైనా మీ దగ్గర మీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏదైనా బర్నింగ్ అయినా కానీ లేకపోతే కొంచెం కొంచెం స్పార్క్ వచ్చినా కానీ మీ వెంటనే మీ యొక్క జేఎల్ఎం కానీ లైన్మెన్ కానీ ఏఎల్ఎం కానీ వీళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి చేస్తారు. లేకపోతే నష్టపోయేది మన రైతులమే. కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పండి, వాళ్ళు చేస్తారు. రైతులు ఎప్పుడు కూడా నేరుగా ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫీజు పోతే ఫీజు వేయడం కానీ లేకపోతే ఇంకేదైనా వైర్ పోతే వైర్ కాలిపోయిందని మనమే పెట్టడం కానీ చేయొద్దు. డిపార్ట్మెంట్ చేయడానికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. లేకపోతే మీకు అంతగా ఎమర్జెన్సీ అయితే మీ ఊళ్ళో ఏదైనా ప్రైవేట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఈ కరెంట్ వర్క్, వాళ్ళకి చెప్తే వాళ్ళు చేస్తారు తప్ప మీరు రైతులు ఎలాంటిగా ముట్టుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఎట్లుండేది తెలియదు. ఎందుకంటే డైరెక్ట్ పోయి ముట్టుకుంటే చాలామంది ఈ కరెంటు ప్రమాదంతో చనిపోయిన వాళ్ళు చాలా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఫీజు పోతే మీరు నేరుగా వేయకండి, లైన్మెన్ కానీ లైన్ ఇన్స్పెక్టర్ కానీ జేఎల్ఎం కానీ వీళ్ళకి చెప్పండి, వాళ్ళు వచ్చి ఫీజు వేసిపోతారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. అవసరమైతే వాటిపై వీడియోలు కూడా చేస్తా. జై హింద్.